ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రి ప్రభు వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. లోకములో అనేకులైన అబద్ధ ప్రవక్తలు ఉన్నారు కనుక దేవుని జీవముతో నింపబడిన నీవు ఏది మంచి బోధో వివేచన శక్తి కలిగి సమస్తమును జయించిన గొప్పవాడు నీలో ఉన్నాడని ఎరిగి సాతానుని వాని బోధనలను జయించి అంగీకరించక ఒక జయకరమైనటువంటి జీవితము జీవించు. యేసుప్రభు ఎలా లోకంలో గొప్పవాడయ్యాడు అని మనం ఆలోచిస్తే, ఆయన లోకమును జయించాడు, ఆయన సాతానును జయించాడు, మరణమును జయించాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ నా సహోదరుడా, లోకమును సాతానును మరణమును చూచి భయపడుచున్నావా? అయితే వాటన్నిటిని జయించిన జయశీలుడైన యేసుక్రీస్తును నీవు అంగీకరిస్తే ఆయన నీలో వికసిస్తాడు. తద్వారా ఇంకా నువ్వు దేనికి భయపడక ధైర్యం కలిగి ఒక జయకరమైన జీవితము జీవించడానికి సాధ్యమవుతుంది. ఈ నా మాటలు వింటున్న మీరందరూ కూడా ప్రభునామం బట్టి ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని అంగీకరించవలసిందిగా కోరుకునుచు ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమెన్.